నష్టమో, మాటలు పడుతున్నావు, అవమానం పడుతున్నావు, నిందించబడుతున్నావు, దేవుని అందలి భయం విడిచి కొన్ని చేయరాని పనులు చేసావు, తెగించి కొన్ని అక్రమ క్రియలు చేసావు, అయినా బతికి బట్టగట్టావంటే నీ బలము నీ శక్తి కాదు. జాగ్రత్త. నేను మళ్ళా చెప్తున్నా, వార్నింగ్, వార్నింగ్ ఇదంతే. ఆరు మాసాలు దాటిపోయాయి, ఐదు మాసాలు దాటిపోయి ఆరో మాసంలోకి వెళ్తున్నా. ఇంకా ఆరు మాసాలు దేవుడు చేయి అందిస్తున్నాడు. నీ కుడి చేయి పట్టుకుంటాను రా, నేను నీకు సహాయం చేస్తారా, మారురా బాబు, మారు, మార్పు చెందరా. దుష్టుడు నిన్ను మింగుదామని నోరు తెరుస్తున్నాడు, నా చేతిలో ఉన్న నిన్ను అమాంతంగా లాక్కోవాలనుకుంటున్నాడు. నీ అవివేక క్రియలను బట్టి నేను నీకు దూరంగా ఉన్నాను, నీతో నేను, నాతో నీవు లేవు. నువ్వు చేసిన క్రియల బట్టి నేను దూరంగా ఉన్నాను. దూరమైనానా నిన్ను వాడు మింగేస్తాడు, జాగ్రత్త అని దేవుడు ఆరో మాసం మొదటి దినం వార్నింగ్ ఇస్తున్నాడు. నీవు వాడి క్రియలు గుర్తెరిగే అంత నీతి సూర్యుని ఉదయకాంతి నీ మీద ఉదయించునుగాక.